నేను జోగులాంబ గద్వాల జిల్లా ఎస్సీ సెల్ జిల్లా చైర్మన్ని. అయితే ఈరోజు ఎస్సీల తరపున ఈ అలంపూర్లో తాలూకాలో జరిగినటువంటి దళితుల పైన జరిగినటువంటి అన్యాయం విషయంలో ఈరోజు నేను మీడియా ముందు నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. అదేంటంటే ప్రధానంగా పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో దళిత బంధు పేరు మీద మరి దళితులకు పది లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి మరి బీఆర్ఎస్ నాయకులు కేవలం వచ్చిన పథకాలను వాళ్ళ యొక్క బంధువులకి ఖద్దార్ చొక్కలు వేసుకొని రాజకీయ నాయకులుగా చెలామణవుతున్న వారికి మరి వారి బంధుమిత్రులకు ఎమ్మెల్యే చుట్టూ ఉన్న వాళ్ళకు మాత్రమే ఇచ్చి మరి నిజమైన మరి న్యాయం జరగకుండా దళితులను అన్యాయం చేసేటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పేసి ఈరోజు నేను ఇది తెలియజేస్తున్నాను. అంతేకాదు మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో దళితులకు ఎనలేని అన్యాయం జరిగింది. అదేంటంటే మరి అంతేకాకుండా దళిత బంధుని ఇంకా ఇప్పిస్తాం, చాలా పథకాలు మేము మాకు ఉన్నాయి, దళిత బంధులకు దళిత బంధు పేరు మీద పది లక్షల పైన మేము ఇప్పిస్తామని చెప్పేసి చాలామంది దళారులు మరి సామాన్యుల దగ్గర మరి కనీసం కూడికి లేని వారి దగ్గర లక్షల రూపాయలు వసూలు చేశారు. రెండు లక్షలు మూడు లక్షల వరకు కూడా వసూలు చేసి డబ్బులు తీసుకొని దళిత బంధు ఇప్పియకుండా మరి వారి యొక్క పొట్టను కొట్టారు. కాబట్టి ఈ పరి ఈ యొక్క పరిస్థితిని మేము ఈరోజు ఖండిస్తూ ఉన్నాం. మరి ఎవరికైతే అన్యాయం జరిగిందో మరి దళితుల్లో మరి డబ్బులు డబ్బులు తీసుకొని మరి దళిత బంధు ఇప్పియకుండా ఉన్నారో అటువంటి దళారులు అటువంటి దళారుల పైన మరి ఈరోజు ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. దీనికి సంబంధించినటువంటి మరి జిల్లా కలెక్టర్ కానీ ఎస్పీ గారు కానీ మరి ఎవరికైతే అన్యాయం జరిగిందో ఈ దళితులకు వారికి న్యాయం జరిగే విధంగా బీఆర్ఎస్ దళారులను, బీఆర్ఎస్ నాయకులను, మరి బీఆర్ఎస్ యొక్క మరి ఎమ్మెల్యేలు ఆ రోజుల్లో ఉన్న వారి నుండి మరి డబ్బులు వసూలు చేసేటువంటి రుణాన్ని తిరిగి ఆ యొక్క అన్యాయం చేసినటువంటి దళితులకు తిరిగి ఇప్పించవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దళిత జాతికి జరిగిన అన్యాయాన్ని ఇంతటితోనే మేము ఈరోజు ఆపడం లేదు. ఖచ్చితంగా మరి ఎవరైతే మా దళిత బిడ్డలు మరి మోసపోయారో ఈ బీఆర్ఎస్ నాయకులు దళిత బిడ్డల నుంచి దాదాపు రెండు మూడు లక్షల రూపాయలు దళిత బంధు పేరు మీద వసూలు చేశారో వారికి ఇప్పించే వరకు మేము ఇంతటితో ఈ ఆగకుండా మరి సంబంధిత కలెక్టర్ గారికి కానీ ఎస్పీ గారికి కానీ మరి మా లెటర్ ఐడి మీద కూడా ఖచ్చితంగా కంప్లైంట్ చేసి మరి ఈ విషయం పైన చివరి దాకా న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాడతామని చెప్పేసి ఈరోజు ఈరోజు మీడియా మిత్రులు ఎదురుగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ దళిత బంధు పేరు మీద చాలా మంది దళితులను బలి చేసి మరి ఈ బ్రోకర్లు అంటే ఈ బడా నాయకులు, టిఆర్ఎస్ బిఆర్ఎస్ బడా నాయకులు దళితుల పేరు మీద లోన్లు తీసుకొని మరి ఆ దళితుల పేరు మీద మరి ఆ యొక్క పథకాన్ని పొంది మరి వారికి ఒక లక్ష రెండు లక్షలు మాత్రమే ఇచ్చి మిగతా పైసలంతా కూడా వీళ్ళే తీసుకోవడం కూడా చాలా మంది చాలా చోట్ల ఈ అలంపూర్ తాలూకాలో జరిగింది. కాబట్టి మరి ఈ అలంపూర్ తాలూకాలోనే కాదు, ఈ జోగులాంబ జిల్లాలోనే కాదు, ఎక్కడ కూడా ఇలాంటి అన్యాయం జరిగినా ఎక్కడ కూడా వదిలిపెట్టకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఈరోజు మరి జరిగిన అన్యాయాన్ని ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు మేము చివరి దాకైనా పోరాడతామని చెప్పేసి ఈరోజు మేము ఈ యొక్క మీడియా మిత్రులు ఎదురుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
తెలంగాణ ప్రభు తెలంగాణ రాష్ట్రంలోని బీఆర్ఎస్ ప్రభుత్వం దళితుల ఉద్ధరణే ధ్యేయంగా దళిత బంధు ఒక పథకాన్ని తీసుకొచ్చి అవినీతి అక్రమాలకు పాల్పడిందని కాంగ్రెస్ పార్టీగా మొదటి నుంచి మేము ప్రశ్నిస్తూనే ఉన్నాం. గతంలో నియోజకవర్గానికి వంద యూనిట్లు ఇచ్చినప్పుడు కూడా నిజమైన లబ్ధిదారులకు అన్యాయం జరుగుతుంది, కేవలం పొలిటికల్గా వాళ్ళ యొక్క పార్టీలో క్రియాశీలకంగా ఉన్న వ్యక్తులకి వాళ్ళ బంధువులకే ఈ దళిత బంధు స్కీమ్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారని ఆ రోజు ప్రశ్నించడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లకు ముందు ఎలక్షన్ల టైంలో ప్రతి నియోజకవర్గానికి పదిహేను వందల యూనిట్లు ఇస్తామని ఉత్త సొల్లు మాటలు చెప్పి ప్రతి తన కార్య ప్రతి తన కార్యకర్తలకు ఆ పార్టీలోని క్రియాశీలకంగా ఉన్న కార్య ఎంపీటీసీలకేమి, ఉప సర్పంచులకేమి, సర్పంచుల వార్డు మెంబర్లకి మీరు అప్లికేషన్లు తీసుకోండి, ఎన్ని అప్లికేషన్లైనా తీసుకోండి అని ఒక టార్గెట్ ఇచ్చింది. అంటే కేవలం ఓట్లు వేయించుకోవడానికి ఒక్కొక్క పర్సన్ ఇరవై నుంచి ముప్పై ఐదు అప్లికేషన్లు నా నాడున్న ప్రభుత్వంలో సబ్మిట్ చేయడం. అంటే ఉత్త అప్లికేషన్లు తీసుకున్నారంటే కాదు, ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర మూడు లక్షలకు కాంట్రాక్ట్ మాట్లాడుకొని ఒప్పందం చేసుకొని లక్ష రూపాయలు అడ్వాన్స్గా తీసుకోవడం జరిగింది. కాబట్టి మేము ఈ ప్రజాపాలన ఈ ప్రజాపాలనలో ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజల పక్షాన ఉంటుంది కాబట్టి ఈ ప్రభుత్వంలోని అధికారులకు మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఎవరైతే ప్రజల సొమ్ము ప్రజలకు మాయమాటలు చెప్పి డబ్బులు తీసుకొని వాళ్ళ యొక్క డబ్బులు తిరిగి ఇవ్వకుండా వాళ్ళని హింసిస్తున్నారో అటువంటి బ్రోకర్ గాళ్ళని పై చర్య తీసుకొని చట్టరీత్యా వాళ్ళకు శిక్ష పడే విధంగా అధికారులు స్పందించాలని. ఎందుకంటే నోరు లేని దళిత బిడ్డలు ఇవ్వడమే తప్ప ప్రశ్నించడం చేత కాదు. కొంతమంది ప్రతి ఒక్కడు ఒక్కొక్కరి దగ్గర లక్ష, లక్షన్నర, రెండు లక్షలు తీసుకొని డబ్బులు ఇవ్వకుండా ఉన్నారు. కాబట్టి ఇటువంటి వ్యక్తులపైన మీరు చట్ట చట్టరీత్యా చర్య తీసుకోవాలని జిల్లా ఎస్పీ గారికి మరియు జిల్లా కలెక్టర్ గారికి తెలియజేస్తున్నాం.